అదిలాబాద్ జిల్లా ఇటిక్యాల పహడ్ అటవీ ప్రాంతంలో పులి పాదముద్రలు గుర్తించిన అటవీ అదికారులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు.
చుంచుపల్లి గ్రామస్తులకు విజ్ఞప్తి, మీ పరిసర ప్రాంతాల్లో పులి తిరుగుతున్నది కాబట్టి దయచేసి ఎవరు కూడా మీ వ్యక్తిగత పనులకు చేన్లకు పత్తి ఏరడానికి కానీ వెళ్ళకూడదు. దయచేసి గమనించగలరు. చిన్నపిల్లలను బయటికి వెళ్ళనీయకూడదు. అటవీ శాఖ సిర్పూర్ రేంజ్. మీ వ్యవసాయ పనుల నిమిత్తం బయటికి పోవలసి వస్తే ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు మీ పని ముగించుకొని తిరిగి ఇంటికి రావలెను. రాత్రి సమయంలో ఎవరు కూడా బయటికి వెళ్ళకూడదు. దయచేసి వినండి, ఎవరైనా చేన్లకు పనుల గురించి పోయినట్లయితే మీ బంధువులకు ఫోన్ చేసి బయటికి రావాలని మీరు తెలపగలరు. చీపురు చీపురు గడ్డి కానీ ఇతర పనులు కానీ అడవిలో అడవి లోపలికి వెళ్ళకూడదు. సమాచారం తెలిసిన వెంటనే అటవీ శాఖ వారికి ఫోన్ ద్వారా కానీ స్వయంగా వచ్చి కానీ తెలపాలని సూచిస్తున్నాము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.